ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టెను. ఏలయనగా ఆమె జీవం గల ప్రతి వానికిని తల్లి. దేవుడైనటువంటి యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెనని ఆదికాండము 3వ అధ్యాయము 20-21 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనకి వివరిస్తున్నటువంటి మాటలు ఇవి. దేవుడైనటువంటి యెహోవా ఎప్పుడైతే ఇక్కడ ఆదాము ఎప్పుడైతే ఇక తోట నుండి ఏదైనా తోట నుండి వెళ్ళగొట్టబడి ఉన్నాడో ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టినట్టుగా చూస్తున్నాము. ఎందుకు అంటే ఆమె జీవం కలిగినటువంటి ప్రతి వానికి కూడా తల్లి అయి ఉంటుంది హవ్వ. అదేవిధంగా దేవుడైనటువంటి యెహోవా ఈ యొక్క హవ్వకు అదేవిధంగా ఆదాముకు ఇద్దరికీ కూడా చర్మపు చొక్కాయలను కుట్టించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడే వారికి తిరిగి చర్మపు చొక్కాయలను కుట్టించి తొడిగించినట్లుగా చూస్తున్నాము. ఆమేన్.